Welcome to my channel. ఈరోజు మనం సామాజిక మత సంస్కరణ ఉద్యమాల్లో భాగంగా పార్ట్ 1 ఇంతకుముందు క్లాస్లో నేర్చుకున్నాం, ఇప్పుడు పార్ట్ 2 నేర్చుకుందామండి. 19, 20వ శతాబ్దానికి సంబంధించి మొదటి ప్రశ్న, స్వామి వివేకానంద హాజరైన చికాగో సర్వమత సమ్మేళన సభ ఏ సంవత్సరంలో నిర్వహించబడింది? 1892, 1893, 1894, 1891. ఆన్సర్ 1893లో చికాగోలో హాజరైండు. అదేవిధంగా 1893లో ఆయన చేసినటువంటి ప్రసంగం వల్ల అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చింది. ఈయన గురువు వచ్చేసి రామకృష్ణ పరమహంస. ఈయననే మనం గదాధర చట్టోపాధ్యాయ అని కూడా అంటారు. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పింది కూడా స్వామి వివేకానంద అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సెకండ్, థియోసాఫికల్ సొసైటీ ఏ నగరంలో స్థాపించబడింది? Madras, Mumbai, London, New York. ఎక్కడ స్థాపించబడింది? న్యూయార్క్లో స్థాపించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో భారతరత్న పురస్కారం పొందిన సంస్కర్త ఎవరు? DK Karve, Gopal Harideshmukh, Veeresalingam Pantulu, HN Kunzru. ఎవరండి? డికే కార్వే గారు భారతరత్న పురస్కారం అనేది పొందడం జరిగింది. 1916లో ఈయన పూనాలో మహిళా విశ్వవిద్యాలయం స్థాపించబడింది డికే కార్వే గారే. ఈయనను దొంతు కేశవ అని కూడా అంటారు. అదేవిధంగా 1986లో విండో హోమ్ సంస్థను ఇతను పూణేలో స్థాపించడం జరిగింది. వితంతు వివాహాలను ప్రోత్సహించాడు. వితంతు పెళ్లి చేసుకొని ఈయన ఆదర్శంగా నిలిచినందుకు ఈయనకు భారతరత్న పురస్కారం లభించింది. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఈ పాయింట్స్ అన్ని రాసుకోండి. అదే ఫోర్త్, 1920లో మద్రాసు రాష్ట్రంలో ఏర్పడిన తొలి జస్టిస్ పార్టీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ఎవరు? రాజా రామయ్య లింగం, సిసిఎన్ మొదలియర్, సుబ్బరాయలు రెడ్డియర్, త్యాగరాజు షెట్టియర్. ఎవరండి? Tyagarayalu Chettiar. Answer third. Fifth, 1932లో all India Harijan సమాజ్ను ఎవరు స్థాపించారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆచార్య నరేంద్ర దేవ్, మహాత్మా గాంధీ, జగ్జీవన్ రామ్. ఎవరు స్థాపించారండి? మహాత్మా గాంధీ గారు స్థాపించడం జరిగింది. 1933లో హరిజన్ అనే వార పత్రికను కూడా ప్రారంభించబడింది. ఈ పాయింట్స్ కూడా రాసుకోవాలి. అదేవిధంగా సిక్స్త్ వన్ వచ్చేసి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయాన్ని ఎవరు స్థాపించారు? అనిబిసెంట్, అశుతోష్ ముఖర్జీ, మదన్ మోహన్ మాలవ్య, దేవేంద్రనాథ్ ఠాగూర్. ఎవరండి? మదన్ మోహన్ మాలవ్య గారు బెనారస్ విశ్వ హిందులయాన్ని స్థాపించడం జరిగింది. ఈయనని అదేవిధంగా అనిబిసెంట్ ఏం చేశారు? అనిబిసెంట్ గారు 1898లో బెనారస్ కాలేజీని స్థాపించడం జరిగింది. ఈమె కాలేజీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత 1916లో హిందూ విశ్వవిద్యాలయంగా మారిన తర్వాత ఈయన మనకు మదన్ మోహన్ మాలవ్య గారు దానికి వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఏడవది, జెండ్ అవెస్తా ఏ మతానికి పవిత్ర గ్రంథం? యూదు మతం, జొరస్టియన్ మతం, కన్ఫ్యూషియస్ మతం, షింటో మతం. ఏది? జొరస్టియస్ మతం. ఆన్సర్ వచ్చేసి.
ఎనిమిదవ ప్రశ్న, ఇండియన్ నేషనల్ సోషల్ కాన్ఫరెన్స్ స్థాపకుడు ఎవరు? గోపాలకృష్ణ గోఖలే, రమాబాయి రనడే, మహాగోవింద రనడే, డికే కార్వే. ఎవరు? మహాగోవింద రనడే గారు. మనకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మహాగోవింద రనడే. అదేవిధంగా ఈయన బొంబాయి హైకోర్టు జస్టిస్గా కూడా ఉన్నాడు. అవునా? ఈ ఇండియన్ నేషనల్ సోషల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1887లో స్థాపించడం జరిగింది, గుర్తుంచుకోవాలి. నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ పత్రికలు ఉన్నాయి, ఇక్కడ స్థాపకులు ఉన్నారు. ఉద్బోధన ఎవరండి? ఉద్బోధన రచన ఎవరిది? గోపాల్ హరిదేశ్ముఖ్, కేశవచంద్ర, అనిబిసెంట్, స్వామి వివేకానంద. ఎవరిది? స్వామి వివేకానందది ఉద్బోధన. అవునా? అది లోకహితవాది ఎవరు? లోకహితవాది గోపాల్ హరిదేశ్ముఖ, గోపాల్ హరిదేశ్ముఖ్. ఇండియన్ మిర్రర్ అండి ఇది. ఇండియన్ మిర్రర్ ఎవరిది? కేశవచంద్ర సేన్. న్యూ ఇండియా వచ్చేసి మనకు అనిబిసెంట్ అండి, అనిబిసెంట్. చూడండి A4 B1 ఎక్కడ ఉంది? A4 B1 ఇది ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది. ఇవన్నీ రాసుకోండి. అంబేద్కర్ విదేశాల్లో ఉన్నత చదువు కోసం ఆర్థిక సహాయాన్ని అందించిన వారు ఎవరు? సాహు మహారాజ్ కోలాపూర్, మహారాజ్ గైక్వాడ్ సతారా, షాజీరావు గైక్వాడ్. ఎవరండి? యశ్వంతరావు హోల్కర్ ఇండోర్. ఏనా బీనా, ఏ అండ్ బీనా, ఏ అండ్ సీనా? ఇందులో ఇద్దరు సహాయం చేశారండి. ఒకటి కోలాపూర్కి సంబంధించి సాహు మహారాజ్, అదేవిధంగా బరోడా షాజీ వారు కూడా ఇక్కడ ఆన్సర్ ఏ అండ్ సి ఇద్దరు కూడా సహాయం చేయడం జరిగింది. 11th జతపరచడం. ఇక్కడ వ్యక్తులు ఉన్నారు, ఇక్కడ సమాజాలు ఉన్నాయి. రాజా రామ్మోహన్ రాయ్ మనందరికీ తెలుసు. రాజా రామ్మోహన్ రాయ్ దేని గురించి ఇచ్చేశారనేది, అవునా? బ్రహ్మ సమాజ స్థాపకుడు ఎవరు అని అడిగితే రాజా రామ్మోహన్ రాయ్ అని మనందరికీ తెలుసు. అనిబిసెంట్ గారు మనకు ఏంటంటే అనిబిసెంట్ దివ్య జ్ఞాన సమాజం కోసం మనకు స్థాపించడం జరిగింది, అవునా? అదేవిధంగా ఆత్మారావు పాండురంగ గారు మనకు సి వచ్చేసి మనకు ఫోర్త్ అండి. ఆత్మారావు పాండురంగ ప్రార్థన సమాజం స్థాపించారు. స్వామి దయానంద గారు ఆర్య సమాజం అని మనకు అందరికీ తెలుసు. కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి A3 ఇక్కడ ఉంది, A3, B2 ఇక్కడ ఉంది, B2. కాబట్టి రెండోది ఆన్సర్. 11వ క్వశ్చన్ అయిపోయింది. 12 క్రింది వాటిని జతపరచండి. సంస్కరణ ఉద్యమము స్థాపకుడు స్వామి నారాయణ శాఖ ఏం స్థాపించిండు? స్వామి సహజానంద. స్వ స్వ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ స్వ ఉంది, ఇక్కడ కూడా స్వ ఉంది. అదేవిధంగా పరమహంస మండలి ఎవరు స్థాపించారు? పాండురంగ. పరమహంస మండలి వచ్చేసి పాండురంగ.
పా పా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ పా ఉంది, అక్కడ కూడా పా ఉంది. మానవ ధర్మ సభ ఎవరు? దుర్గారాం మంచారం. మా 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 మంచారం అంటే మా ఉంది, ఇక్కడ మానవ ధర్మ అంటే కూడా మా ఉంది. ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. భారత స్త్రీ మండలి ఎవరండి? భారత స్త్రీ మండలి స్త్రీ ఎవరు ఇక్కడ? సరళాదేవి గారి చౌదరిని కాబట్టి ఆమె స్త్రీ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈజీ ఉంటుంది ఆన్సర్ ఒకటి. అదేవిధంగా ఏదండి ఆన్సర్ మనకు 12ది, మూడోది వచ్చేసి ఆన్సర్ అవునా, ఇక్కడ థర్డ్. క్రింది వాటిని జతపరచండి. తొలి మహిళా పట్టభద్రురాలు, తొలి మహిళా పట్టభద్రురాలు ఎవరండి? తొలి మహిళా శాసనసభ్యురాలు, తొలి మహిళా గవర్నర్, తొలి వితంతు పట్టభద్ర. తొలి మహిళా పట్టభద్రురాలు మనకు అందరికీ తెలుసు, కాదంబిని గంగూలీ. తొలి మహిళా శాసనసభ్యురాలు ముత్తు లక్ష్మీరెడ్డి. తొలి మహిళా గవర్నర్ మన సరోజిని గారి, సరోజిని నాయుడు. వీళ్ళ తండ్రి గారే మనకు నిజాం కాలేజీని కూడా స్థాపించడం జరిగింది, వైస్ ఛాన్సలర్ ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. తొలి వితంతు పట్టభద్రాలు సిస్టర్ సుబ్బలక్ష్మి. ఇదండి ఆన్సర్ వచ్చేసి A4 B3, A4 B3 ఎక్కడ ఉంది? A4 B3 first ఇక్కడ ఉంది, ఇది ఆన్సర్ వచ్చేసి. అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే 14వది, మహారాష్ట్రలో ప్రారంభమైన ప్రతిజ్ఞ ఉద్యమము ప్లెడ్జ్ మూవ్మెంట్ ఈ క్రింది వాటిలో దేనికి వ్యతిరేకంగా కొనసాగింది? మహాగోవింద రానడే గారు వితంతు వివాహాలపైన నిషేధాన్ని విధించినప్పటి నుంచి. సతీన వితంతు వివాహాలపైన నిషేధం, బాల్య వివాహాలు, బహుభార్యత్వం. దేని గురించి అండి? మనకు బాల్య వివాహాల గురించి ప్రారంభమైన ఉద్యమం ప్రతిజ్ఞ ఉద్యమం అని మా గుర్తుంచుకోవాలి. ఈయన ఇండియన్ నేషనల్ సోషల్ కాన్ఫరెన్స్ను స్థాపించడానికి కూడా ఇంతకుముందు మనం నేర్చుకున్నాం, అది కూడా గుర్తుంచుకోవాలి. చివరి ప్రశ్న 15వది, ఇంతకుముందు మనకు పైన వచ్చినటువంటి దాంట్లో నుంచి అడగడం జరిగింది, ఒకసారి ఆలోచించి చెప్పండి మీరు కూడా ఒకసారి. క్రింది వాటిలో సరిగ్గా జతపరిచినది ఏది? జతపరచనది ఏది? సరిగ్గా జతపరచనది ఏదండి? రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ్, ఇది కరెక్టే. స్వామి దయానంద ఆర్య సమాజ్, ఇది కరెక్టే. అనిబిసెంట్ దివ్యజ్ఞాన సమాజం, ఇది కూడా కరెక్టే. ఆత్మారావు పాండురంగ, ఇది మాత్రం తప్పు. ఆత్మారాం పాండురంగ ఏం చేసిండండి? ఈయన ప్రార్థనా సమాజ్ను స్థాపించడం జరిగింది. ఆత్మారావు పాండురంగ ఏం చేసిండు? ప్రార్థనా సమాజ్ను స్థాపించడం జరిగింది. ప్రార్థన, అవునా, ప్రార్థనా సమాజం స్థాపించబడింది. మరి సత్యశోధక సమాజం ఎవరు స్థాపించారు? 1873లో మనకు జ్యోతిరావు పూలే గారు ఈ యొక్క సత్యశోధక సమాజ్ను స్థాపించడం జరిగింది. ఇదండి ఈరోజు మనం 15 క్వశ్చన్లు చూసాం. ఏమైనా తప్పులుంటే మాకు సలహాలు ఇవ్వండి, నోట్స్ రాసుకోండి. Thank you, ధన్యవాదాలు.